హాయ్ అండి, hello, welcome to Aruna channel. ఎలా ఉన్నారండి? అందరూ బాగున్నారు అనుకుంటూ ఈరోజు వీడియోలోకి వెళ్ళిపోదాం. ఇదేంటిదో తెలుసు కదా మీకు, ఓపెన్ చేసేస్తున్నా. మొన్న ఊరేసుకున్నా కదా నేను, లెమన్ ఊరగాయ పచ్చడి అని పెట్టినా కదా, నిమ్మకాయ పచ్చడి. చూసిరు కదా ముక్కలు ఎట్లున్నాయో. ఇట్లా ఎగేయడంలో అదొకటి ఉంటుందిలేండి, ఏదో మనకు తెలియని. చూసిరు కదా, ఒక్క ముక్క ఖరాబ్ అయిందా ఎట్లా ఉన్నాయి చూడండి. నూనె కారిపోతున్నట్టు మిలమిల మెరిసిపోతున్నాయి కదా. ఉప్పు కరెక్ట్ పోసుకుంటే ఇట్లా ఉంటాయి అన్నట్టు మనకు. ఉప్పు కరెక్ట్ పోసుకోలేదనుకోండి ముక్కలు బూజెక్కిపోతాయి, పచ్చడి ఖరాబ్ అయిపోతాయి. ఉప్పుతోటే ఉంటుంది మైమ మొత్తం. అయితే ఇప్పుడు దీన్ని తాలింపు వేసేసుకుందాం. తాలింపు ప్రాసెస్ ఎట్లనో చూసేద్దాం. మనకి ఎంత కావాలో అంత. ఈ ఎండాకాలం అంతా వస్తుంది ఇప్పుడు ఈ పచ్చడిగా నాకు. ఒక్కసారి కలిపి పెట్టుకున్నామంటే మనకి ఎప్పుడు అవసరం ఉంటే అప్పుడు తీసి తాలింపు పెట్టుకోవచ్చు. ఇప్పుడు ఎంత కావాలో అంత కలిపి పెట్టుకుంటా. నేను ముందు ముందు మీరు ఊహించని పచ్చళ్ళు పెడతండి, సూపర్ టేస్ట్. అవి మన ఈ పాత మోడల్ పచ్చళ్ళు, అంటే ట్రెడిషనల్ పాతకాలం నాటి పచ్చళ్ళే కానీ ఇట్లా కూడా పెడతారు ఆ పచ్చళ్ళని మీరు ఊహించలేరు. మనం నిమ్మకాయలు పెట్టేటప్పుడు మొత్తం తూడ్చి పెట్టినాం కదా, ఇప్పుడంతా ఇదంతా రసం, నిమ్మకాయల వాటర్. ఇంత పచ్చడి కలుపుకోవాలనుకున్నా ఇంత తీసుకున్నా. ఆ పచ్చళ్ళు అట్లా కూడా పెడతారా అంటే అండి, మీకు ముందు ముందు చూపిస్తే పచ్చళ్ళు సూపర్ పచ్చళ్ళు అవి చూస్తే మీరు ఆశ్చర్యపోతారు తప్పకుండా. ఇప్పుడు ఇది తాలింపు వేసేసుకుందాం. తాలింపు వేసేసుకోవడానికి మెంతులు కొన్ని ఎక్కువైనా పర్వాలేదు, ఎందుకంటే పచ్చడి పుల్లగా ఉంటుంది కదా నిమ్మకాయ. మంట సిమ్లో పెట్టుకొని వేసుకోవాలి. బాగా వేగితే నల్లగా అయిపోతాయి కదా. నిమ్మకాయ పచ్చడి ఉప్మాలోకి సూపర్గా ఉంటుంది కదండి, ఎళ్ళకైనా బాగానే ఉంటుంది అనుకోండి. ఇంకా నిమ్మకాయలకైతే జీలకర్ర, ఈ రెండు వేగినాక మంచిగా పండుగ. ఇప్పుడు దింపే ముందర ఆవాలు స్టవ్ బంద్ చేసేసుకుందాం. ఇంకా అవి పండుగ వేగినాయి కదా, ఆవాలు మంట మీద ఎంపితే నల్లగా అయిపోతాయి.
పచ్చళ్ళకు మనం ఎంత కారం తింటామో అంత కారం పోసుకో. అందులో ఉప్పు వేసుకున్నాం కదా, అలా సరిపోకపోతే మళ్ళీ వేసుకోవచ్చు. ఎల్లిపాయలు వేసేసుకున్నాం కదా, మీకు మిక్సీలో వీలుంటే మిక్సీలో వేసుకోవచ్చు. దంగినాయి కదా, దంగి దంగనట్టుగా ఉండేదాన్ని ఇప్పుడు తీసి మనం ఎల్లిపాయలు వేసి దంచుకున్న కారం మంచిగా వేసుకొని ముక్కలకు పట్టించుకుందాం. దీన్ని మొత్తం మంచిగా ముక్కలకు ఎల్లిపాయ వేసి దంచుకున్న కారం మంచిగా ఇట్లా కలుపుకొని ఇట్లా పక్కకు పెడదాం. కొద్దిసేపు మంచిగా మ్యారినేట్ అవుతుంది, ముక్కలో పడుతుంది అన్నట్టు కారం. తర్వాత ప్రాసెస్కి వెళ్ళిపోదాం. నెక్స్ట్ ఇదే రోట్ల పొడి దంచేసుకున్నాం కదా, ఇందులో కలిపేసుకుందాం. ఇప్పుడు ఇదే రోట్ల కొంచెం కచ్చా పెచ్చగా మన వీడియోలు మన ఛానల్ ఫాలో అయ్యే వాళ్ళు కలిసినప్పుడు ఏం చెప్తారంటే, మీ వీడియోలు చూస్తుంటే వీడియోలు చూసిన అట్టు ఉండదండి, మన ఇంట్లో మన అక్క మన అమ్మ చెప్పినట్టే అనిపిస్తుంది మీరు మాట్లాడుతుంటే అని చెప్తుంటే మస్తు సంతోషం అనిపిస్తుందండి నాకైతే. ఏదో పెద్ద స్టైల్గా మాట్లాడకుండా మీరు న్యాచురల్గా మాట్లాడతారు. అమ్మ అక్క వాళ్ళందరూ ఎట్లా చెప్తారో అట్లా చెప్తారు మీరు చెప్తుంటే అని చెప్తారు. ఇది అయిపోయింది కదా, నెక్స్ట్ ప్రాసెస్కి వెళ్ళిపోదాం ఇక. బా ఇప్పుడు భలే వెలిగిందండి ఇది. ప్యాన్ వేడైంది కదా, ఇప్పుడు నూనె పోసుకోండి. కొంతమంది ఎక్కువ వాడతారు నూనె, కొంతమంది తక్కువ వాడతారు కదా. నేను ఇట్లా తాలింపులో కొంచెం వేసుకొని తర్వాత కలుపుకుంటా అన్నట్టు. జీలకర్ర వేసుకున్నాం కదా, ఆవాలు కచ్చపచ్చగా దంచుకున్నాం కదా, ఎల్లిపాయల ముద్ద, అది ఎండుమిరపకాయలు. మంట తగ్గించి ఇప్పుడు పెట్టేసుకుందాం. బ్రౌన్ కలర్ వచ్చినాయి కదా, బంద్ చేసుకుందాం. కరివేపాకు, ఇంగువ అండి ఇది. ఇంగువ మాత్రం కంపల్సరిగా వేసుకోండి తినేవాళ్ళు. నిమ్మకాయ పచ్చడిలో ఇంగువ వేస్తే సూపర్ టేస్ట్ ఉంటుందండి. తినేవాళ్ళు తప్పకుండా వేసుకోండి. ఇంగువ హెల్త్కి చాలా మంచిది కదా, ముఖ్యంగా ఆడవాళ్ళకు మరీ మంచిది. ఇంకా కొద్దిగా చల్లారినాక ఇళ్ళకి ఎత్తి పెడదాం. అది ప్లాస్టిక్ కదా. తర్వాత అంతా కలిపేసుకుంటే సరిపోతుంది. ఇప్పుడు మనది పోసేసుకుందాం. కొంచెం అంతా పచ్చి నూనె పోసేసుకుందాం. కొంచెం అంటే కొంచెం ఏం కాదు, కొద్దిగా మంచిగానే. ఇప్పుడు మన తాలింపు ఉంది కదా, అంతా కలిపేసుకుంటే సూపర్ సూపర్ నిమ్మకాయ పచ్చడి రెడీ. చూస్తుంటేనే నోట్లో ఊరీలు వస్తున్నాయి కదండి, నాకైతే వస్తున్నాయండి. ఎంత టేస్ట్. ఎండాకాలం పూట బాగా అవసరం వస్తుందండి. ఏంటో ఇన్నిసార్లు చెప్తున్నాను మీకు నేను, ఇట్లా చెప్తేనే నచ్చుతుంది అంటారుగా. న్యాచురల్గా మాట్లాడుతుర్రు మీరు, న్యాచురల్గా చేస్తురని thank you అండి అన్న వాళ్ళకు. చూసిర్రు కదా ఫ్రెండ్స్, మొన్న ఊరబెట్టుకున్నాం 3 రోజులు. 3 రోజుల తర్వాత పచ్చడి పెట్టుకుంటే ఎలా ఉంటుంది అనేది ఈరోజు పచ్చడి చేసుకున్నాం. అంతేనా? మీకు ఒకవేళ నిమ్మకాయ ఊరబెట్టేది కావాలంటే మన ఛానల్లో ఉంది చూడండి, లెమన్ ప్రాసెస్ అని. నిమ్మకాయ పచ్చడి పెట్టడం అయిపోయింది. ఇది నచ్చితే తప్పకుండా సబ్స్క్రైబ్ చేసుకోండి. కొత్త వాళ్ళు ఉంటే లైక్ చేయని వాళ్ళు లైక్ చేయండి, షేర్ చేయండి, సపోర్ట్ చేయండి. మన ఛానల్ అన్నీ పాతకాల పచ్చళ్ళు చూపిస్తాయి, ఎండాకాలం పెట్టుకునేవన్నీ. నా ఛానల్ ఫాలో అయితే మాత్రం మీకు తప్పకుండా యూజ్ అయ్యే వీడియోలు చూపిస్తానండి.
ఇది మెంతిపిండి ఇవి కలిపినాం కదా, ఇంకా ఒక్క రోజు అట్లా తింటే ఇంకా సూపర్గా ఉంటుంది. నేను పెట్టే పచ్చళ్ళు ఇవి కూడా పచ్చళ్ళు పెడతారా ఇట్లా కూడా అని.